ఈరోజు మేము అఫ్జల్గంజ్ పిఎస్ లిమిట్లో మహారాజ్గంజ్ ఏరియాలో బటర్ఫ్లై కంపెనీకి సంబంధించినటువంటి ఎల్పిజి మరియు వెట్ గ్రైండర్లను ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో మేము వారు ఇద్దరం కలిసి వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ ఆర్జే ఇంప్లె ఇంపెక్స్ అనే షాపు వాళ్ళ యొక్క గోడంలో మేము వచ్చేసి వాటిని రైడ్ చేయడం జరిగింది. దీంట్లో మాకు ఈ బటర్ఫ్లై కంపెనీకి సంబంధించినటువంటి ఎల్పిజి స్టవ్లు ప్లస్ వెట్ గ్రైండర్లు ఇవన్నీ కూడా డూప్లికేట్ అమ్ముతూ వాళ్ళు అధిక లాభాల కోసం ఇలాంటి పనులు చేస్తున్నారనేసి తెలుసుకొని ఈ వాళ్ళు మేము ఎస్ఓటి వాళ్ళు, ఈస్ట్ జోన్ ఎస్ఓటి వాళ్ళు అందరం కలిసి ఈ రైడ్ చేశాము. మేము కస్టమర్లకు చెప్పేది ఒకటే, మీరు తక్కువ ధరలకు వస్తున్నాయనేసి మీరు వీటిని కొన్నారంటే ఇవి ఎక్కువ రోజులు పనిచేయవు. ఇప్పుడు స్టవ్లు ఉన్నాయి, ఈ స్టవ్ల వల్ల ఏంటంటే గ్యాస్ లీకేజ్ అవుతున్నాయి. ఈ మధ్యలో కొన్ని సిచ్యువేషన్లు కూడా జరిగాయి మనకి, ఇలాంటి గ్యాస్ లీకేజ్ జరగడము, నాసి రకమైనవి వాడడం వల్ల ఇలాంటివి. అంటే మీరు ఏదున్నా కూడా ఒక ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, బ్రాండెడ్ కానివ్వండి, కొద్ది ధర ఎక్కువైనా కూడా వాళ్ళు అంటే తక్కువ ధర చెప్పడంతో మనం అరే వీళ్ళు తక్కువ ధర ఇస్తున్నా అని చెప్పేసి వీళ్ళని కొనడం వల్ల ఇలాంటి అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. సో వాటిని మీరు దృష్టిలో ఉంచుకొని ఏదున్నా కూడా కొద్దిగా ధర కొద్దిగా ఎక్కువైనా కూడా బ్రాండెడ్లోనే ధర వాళ్ళు వీళ్ళు చెప్పిన వేరే వేరే షాప్లతో వేరియేషన్ ఏదున్నా కూడా ధరని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఏది క్వాలిటీ ఉంది, బ్రాండెడ్గా ఏది ఉంది అనేది చూసి కొనండి.
ఇప్పుడు ఈ
గ్రైండర్ మిక్సర్ గ్రైండర్ మిక్సర్ వచ్చింది చూడు ఫోటో.
ఇంకా లోపల ఏమున్నది? లోపల ఏం లేదు. చోటు బోల్ అన్నా చెప్పనా? మన ఇష్టం వచ్చింది ఇట్లా అవుతుంది. అయితే ఇప్పుడు కిరాణా నీతో లేదా?
మనకి ఎంత కాదు.
ఇప్పుడు ఇద్దరు తినండి. ఇప్పుడు ఎట్లంటే అల్లం వెల్లిగడ్డ లోపలికి రావాలి కన్ఫ్యూజ్ కానీ ఇప్పుడు పని చేయి ఒకసారి మనం మల్లేశ్వర్లు దాని ఎదురుగానే వస్తుంది చూడనా, నువ్వు నేను వచ్చి తీసుకొస్తే ఇంకా గట్టుది. ఆ రోజు లేట్ అవుతుంది అంటే పక్కకు పోయి లుక్మీ తింటే హోటల్లో. నీకు లొకేషన్ పెట్టినావా?
ఆగన్నా చెప్తా చెప్తా డీటెయిల్స్.
ఇది ఓన్లీ గోదాం పర్పస్,
గోదాం పర్పస్.
షాప్ అక్కడ రా- అక్కడ ఉంటుంది బేగం బజార్లో.
బేగం బజార్లో షాప్ అవసరం.
మనం ట్రాప్ చేసినాం.
అదే అదే ఈసారి లోకల్ పోలీసులు చెప్పాలా? ఎవరు?
నాకు ఇవ్వరు.
ఇప్పుడు ఇది డూప్లికేట్,
లేనట్టున్నది ఇన్ఫర్మేషన్.
ఇది ఒరిజినల్.
తగ్గి కదా.
దీని క్వాలిటీ దీని క్వాలిటీ చేంజ్ ఉంటుంది చూడండి.
ఒరిజినల్ ఏది అందులో?
ఇది ఒరిజినల్, ఇది duplicate.
Smooth finishing,
smooth finishing ఉంటుంది. ఇందులో ఇక్కడ చేంజ్ ఉంటుంది చూడండి, ప్రింట్ కూడా
I S I mark.
I S I mark original ఇక్కడ వచ్చింది, ఇది ఇంకొకటి ఇక్కడ వేరే దగ్గర.
నేను బయటకు
దీని ప్రింట్ కూడా తేడా ఉంటుంది, ఇది మబ్బు మబ్బు ఉంటుంది, మా డూప్లికేట్ది మబ్బు మబ్బు వస్తుంది. అది ఇది కూడా డూప్లికేట్. ఓకేనా?